नागपटला नहीं नहीं किधर नहीं अरे यार क्यों अच्छा है अच्छा है नंबर कितना या मैंने ये मंजीर हो सकता है अभी मैंने भी और नंबर कितना साल बैठेंगे अगर बिल्कुल बने मोड बिल्कुल मोड बिल्कुल बने तो क्या बचने का आठ इंच या नंबर मैंने बिल्ली बिल्ली तो बिल्ली वाला कौन कौन

ఈరోజు జనవాణి కార్యక్రమంలో ముఖ్యంగా మనకు ఒక మూడు టౌన్లకు సంబంధించి హౌసింగ్లో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి ఫైనల్ బిల్లు చాలా కొట్టడం లేదని మనకు కంప్లైంట్ చేస్తారు హౌసింగ్ ఆఫీసర్తో మాట్లాడడం వాళ్ళు మీ ఆధార్ కార్డు తీసుకుని హౌసింగ్ ఆఫీసర్ కానీ మేము చెక్ చేస్తూ ఉన్నారు ఆ వాళ్ళని కూడా పూర్తించడం జరిగింది ముఖ్యంగా ఎన్ఎస్పెక్టర్ రామ్నగర్లో రోడ్డు ప్రాబ్లం చాలా ఇబ్బందిగా ఉందని చెప్పారు అక్కడ ఇంట్లో పాములు వస్తున్నాయి వర్షాలు పడినప్పుడు ఆ రోడ్ అంతా డ్యామేజ్ అయ్యింది మా ఇన్ఛార్జ్ గారు మాట్లాడి ఏ దాంతో మాట్లాడడం జరిగింది అది కూడా మేము సర్వే చేసినాం అక్కడ అక్కడ చూసి శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది ముఖ్యంగా ప్రతి ఒక్క సోమ ప్రతి ప్రతి సోమవారం ఉమూరు టౌన్లో ఏ సమస్యలు ఉన్నా జనవాణి కార్యక్రమాలు హాజరయ్యి వాళ్ళ సమస్యలు చెప్తే మేము పరిష్కరించే దాన్ని తీసుకుని పోతామని తెలుసుకుంటూ నమస్కారం ఇక్కడ మీడియా నిపుణులకు నమస్కారాలు ప్రతి వారం జరిగే విధంగా కుంగనూరు నియోజకవర్గ కేంద్ర పార్టీ కార్యాలయం నందు జనవాణి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మాకు ఏడు సమస్యలు రావడం జరిగింది దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్లు ఒక రెండు వచ్చాయి ఈ అన్నదాత కార్యక్రమం ఒకటి త్వరలో జనసేన పార్టీ దీన్ని ముందు ముందు తీసుకెళ్లి రైతులకు చెరవేసే విధంగా ఈ కార్యక్రమం మేము ముందుండి నడిపిస్తాము అలాగే నమస్తే సెంట్రల్ గవర్నమెంట్ నమస్తే అనే కార్యక్రమాన్ని ఒకటి పెట్టారు ఉంగనూరు పట్టణంలో ఈ స్క్రాప్ అంటే కవర్ ఎదుర్కొనే వాళ్ళు మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు కూడా స్వచ్ఛంద కింద దీనికి ఇది వస్తుంది ఈ సమస్య కూడా స్థానిక ఏఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది వారికి సంబంధించిన మారుతి గారు స్టేట్ స్టేట్ డైరెక్టర్ మారుతి గారు కూడా మాకు ఇప్పుడు కాల్ చేసి మాట్లాడినారు వాళ్ళ టీమ్ని కూడా ఇప్పుడు మున్సిపాలిటీ గారికి పంపించి దానికి సంబంధించినవన్నీ కూడా ఈ వారంలో ఫినిష్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది అలానే ఎన్ఎస్పేట మారుతి నగర్లో రోడ్డు సమస్య రెండు వందల మీటర్ రోడ్డు సమస్య ఒకటి వచ్చింది అది కూడా డి గారితో మాట్లాడి ఇక్కడికి వచ్చిన వాళ్ళని బి గారి నెంబర్ ఇచ్చి పంపించి దానికి సుబ్రహ్మణ్యం గారు ఈ ఆ సమస్య వచ్చారు బి గారితో మాట్లాడి అక్కడ స్థానికంగా రోడ్డు సమస్యని క్లియర్ చేయమని చెప్పి చెప్పాము ఇది చెప్పడమే కాకుండా మేము వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు కూడా రాసుకున్నాము ఒక రెండు మూడు రోజుల తర్వాత ఫాలోప్ కూడా చేసుకోవడం జరుగుతుంది అలానే నక్కబండలో ఒక హౌసింగ్ బిల్ ఫైనల్ బిల్ ఒకటి పెండింగ్ ఉందంటే అదొకటి ఇప్పుడే మన పట్టణ అధ్యక్షుడు రాజు నరేష్ గారు వాళ్ళతో మాట్లాడి కూడా పంపించారు అలానే చంద్రబాబుల పల్లెలో ఒక ట్రాన్స్ఫార్మర్ రాలేదని దగ్గర ఇంచుమించు ఏ రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్లో నవంబర్లో పెట్టాలనేసి వచ్చింది ఇప్పుడు కూడా స్థానిక మనం డి గారు ఏడి గారితో కూడా మాట్లాడి ఇప్పుడే వాళ్ళ వాళ్ళ ఆ సమస్యను కూడా వాళ్ళ దగ్గరికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది అది కూడా అవుతుంది అలానే పిచ్చిముండ్లపల్లిలో ఒక చౌటి మిషన్ కావాలనేసి వచ్చారు వాళ్ళ సంస్థ ద్వారా అది వచ్చే విధంగా కూడా మాట్లాడి వాళ్ళకి ఒక చోటు మిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ముఖ్యమైన ముఖ్యంగా చెప్పాలంటే ఉంగనూరు నియోజకవర్గంలో స్పోర్ట్స్ ఆడేవాళ్ళు కానీ క్రీడలు క్రీడల మధ్య మభ్య చూపే వాళ్ళు చాలామంది ఉన్నారు చాలా రోజుల నుంచి శుభారం డిగ్రీ కాలేజ్ మనకి సుమారు పద్నాలుగు ఎకరాల భూమి ఉంది అక్కడ వాళ్ళు ఒక సేఫ్టీ కోసం ఒక కాంపౌండ్ వాళ్ళు అడుగుతున్నారు ఎందుకంటే రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి డ్రగ్స్ వాడే వాళ్ళు వస్తున్నారు ముఖ్యంగా అక్కడ ఒక విద్యా చదువుకునే విద్యార్థులు వస్తే అవుటర్స్ వచ్చి ర్యాగింగ్కి పాల్గొనే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి అలానే రాత్రిపూట తాగేసి సీసాలు ఎక్కడంటే అక్కడ స్పోర్ట్స్ ఆడే వాళ్ళు వాళ్ళ గాలి కూడా ఉంచుకుంటున్నాయి చాలా కూడా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి స్పోర్ట్స్ ఆడే వాళ్ళు కూడా ఒక అనుకూలమైన ప్లేస్ లేదు క్రీడా క్రీడాకారులు కూడా ఒక అనుకూలమైన ప్లేస్ లేదు అనేసి వాళ్ళు మినీ స్టేడియం కూడా అడిగారు చాలా రోజుల నుంచి అనేక గత గవర్నమెంట్లో వాళ్ళు కూడా తిరిగారు మేము ఈ సమస్యలన్నీ కూడా ముఖ్యంగా మా చిత్తూరు జిల్లా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అధ్యక్షులు శ్రీ పసుపురెడ్డి హరిప్రసాద్ గారి దగ్గరికి తీసుకెళ్ళి కలెక్టర్ గారితో మాట్లాడించి మేము స్థానికంగా ఉండే సమస్యలను మేము క్లియర్ చేసే చే చేసే ప్రయత్నం మనం చేసాము దానికి మించిన మినిస్టర్ లెవెల్ కానీ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లెవెల్లో కానీ సీఎం గారి లెవెల్లో కానీ కలెక్టర్ గారిలో కానీ మాట్లాడాలంటే మా జిల్లా అధ్యక్షులు శ్రీ బస్ట్ హరిప్రసాద్ గారు దృష్టి సమస్యల్ని రేపు తీసుకెళ్తాము తీసుకెళ్లి రాబోయే రోజుల్లో ఈ సమస్యలన్నీ కూడా మేము క్లియర్ చేసేదానికి మా సాయశక్తుల్లో మేము ప్రయత్నిస్తాము ప్రజలందరూ కూడా ప్రతి వారం సోమవారం జరిగే జనవాణిని వారి సమస్యలను ఇక్కడ తీసుకొస్తే కూటమికి కూటమిలో తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ప్రజల పక్షాన ఎప్పుడు నిలబడుతుందనేసి నిదర్శనమే ఈ జనవాణి దయచేసి ప్రజలందరూ కూడా ఈ జనవాణిని యూజ్ చేసుకోవాలనేసి తెలియజేస్తున్నాము పట్టణంలో